హాయ్ అండి, నమస్తే. Welcome to shiva sai food. ఈరోజు నేను ఇడ్లీ దోశలోకి పుదీనా చట్నీని ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడు ఒకేలాగా పల్లీ చట్నీ తిని బోర్ కొట్టేసిందా? అయితే ఈసారి పుదీనా చట్నీని ఇలా ప్రిపేర్ చేసుకోండి, మనకు సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలాంటి చట్నీ కాకుండా ఈసారి ఇలా చట్నీని ప్రిపేర్ చేసుకోండి. అండ్ మనం దీన్ని చాలా త్వరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం లేనప్పుడు కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. దానికోసం ఒక గుప్పెడంతా పుదీనా తీసుకోండి. దాన్ని నీట్గా కడిగేసేయండి ఫస్ట్. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. కొంచెం జీలకర్ర, శనగపప్పు, కొంచెం శనగపప్పు వేసుకోండి ఒక రెండు చెంచాల వరకు. మినపప్పు వన్ స్పూన్ వేసుకోండి. వీటిని కొద్దిగా వేగనివ్వండి. తర్వాత పచ్చిమిర్చి ఒక మూడు లేదా నాలుగు తీసుకోండి, మన కారంకు సరిపోయేటంత. వీటిని కొంచెం వేగనివ్వండి. తర్వాత కొంచెం కొబ్బరి కొబ్బరి వేసి ఒకసారి ఇలా వేగనివ్వండి. దీంట్లోకి ఒక నాలుగైదు వెల్లుల్లి, కొంచెం అల్లం, ఇప్పుడు పుదీనా వేసుకోండి. పుదీనా వేసేసి పుదీనా కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించేసేయండి. చాలా తొందరగానే ఉడికిపోతుంది. చూడండి, ఇలా అయ్యేంత వరకు వేయించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ ప్రాసెస్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొద్దిగా చల్లగైన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా చింతపండు, టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేసేసి ఇలా మిక్సీ పట్టిన కొంచెం మిక్సీ పట్టి తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేయండి. చేసిన తర్వాత ఇలా సన్నం పేస్ట్ లాగా వచ్చేలాగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. కావాలంటే దీంట్లోకి తాలింపు వేసుకోండి, లేదంటే డైరెక్ట్గా ఇలాగే కూడా సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంత సింపుల్గా గుంత పొంగనాలు, ఇడ్లీ, దోశ లాంటి వాటికి చట్నీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత త్వరగా చేసుకోవచ్చో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.